సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా 100% 3 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య గురూజీ. ఫోన్ నెంబర్ 9014339338. 3 రోజుల్లో 100% పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. సింహరాశి వారి జాతకులు ఈ రోజున ఈ రాశి జాతకులు ఒక నిజం మిమ్మల్ని వెంటాడుతుంది, వేధిస్తుంది. ఈ నిజం మీరు వినే వరకు, మీకు తెలియచేసే వరకు కూడాను మీరు ప్రశాంతంగా పడుకోరు అంటే మీరు నమ్మగలరా? అవునండి, నిజమే. వీరు మీకు ఒక నిజాన్ని తెలియచేయబోతున్నారు. వారు ఎవరు, ఎందులకు ఆ నిజాన్ని మీకు తెలియాలి అంటూ వెంట పడుతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఏదైనా సాధించాలంటూ ఎక్కువ తపన ఉంటుంది సింహరాశి జాతకులకు. సమయ పాలనకు, ఆరోగ్యానికి, క్రమశిక్షణకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైన పాత స్నేహాలను, బంధాలను అస్సలు విడిచిపెట్టరండి. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం పాటుపడుతూనే ఉంటారు. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి జాతకులు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఈ రాశి జాతకులకు చాలా కాలం క్రితం మీ యొక్క లైఫ్లో ఒక స్త్రీ కారణంగా ఆరోపణ ఎదుర్కోవాల్సి వచ్చింది. పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల విషయంలో కావచ్చు, బయట వ్యక్తి రూపంలో కావచ్చును, ఒక స్త్రీ వల్ల మాత్రము మీకు ఒక సమస్య ఎదురైందండి. ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇది మీ కుటుంబ సభ్యులకు కావచ్చు, మీ యొక్క సన్నిహితులకు కావచ్చు, తెలియనటువంటి ఒక అంశము. ఆ స్త్రీ మీ యొక్క లైఫ్లో నుంచి చాలా దూరమే వెళ్ళిపోయింది. కానీ ఆ స్త్రీ రూపంలో ఒక మనిషి రీత్యా ఈ యొక్క నిజం మిమ్మల్ని వెంటాడే అవకాశం కానవస్తుంది. ఆ వ్యక్తి మీకు కాల్ చేయడం కానీ, వేరే వ్యక్తులు మీకు ఈ విషయాన్ని గుర్తు చేయడం కానీ, ఈ యొక్క సంఘటనకు సంబంధించిన వివరాల గురించి తెలిసిన వ్యక్తులు మీకు తారసపడ్డం కానీ, ఇలా ఏదో ఒక రూపంలో ఆ నిజం మిమ్మల్ని వెంటాడబోతుంది. నిజం వెంటాడమే కాకుండా ఈ నిజం బట్టబయలు చేసేంత వరకు కూడా వారు అస్సలు నిద్రపోరు.
ఈ విషయం మీ మనసులో పదే పదే తొలిచేస్తూ ఉంటుంది. నిజం ఒకరి రీత్యా మీ వారికి తెలిసే కంటే కూడాను మీ నోటి ద్వారానే మీ యొక్క ఇంట్లో తెలియడం ఉత్తమమని చెప్పడం జరుగుతుంది. ఇది ఒక సూచనగా తీసుకోండి. ఎప్పుడైనా జరిగిన సంఘటనను మనం చెప్పే విధానంలో మంచి ఉంటుంది, చెడు కూడా ఉంటుంది. కానీ బయట వారు చెప్పే విధానంలో చెడే అధికంగా ఉంటుంది. దీని వలన మీ యొక్క బంధాలకు పలుచన పడే అవకాశం కనిపిస్తుంది. వారు జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితులు కూడా కావచ్చు, మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు. జరగనటువంటి దాన్ని జరిగింది అన్నట్లుగా ఎవరైనా చెబితే ముందుగా మానవ నైజం ఏమిటంటే జరిగిందేమో అన్నట్లు ఆలోచిస్తారు. తర్వాత మీ గురించి తెలిసిన వారు మాత్రం జరగదు అన్నట్లు ఆలోచిస్తారు. కావున మీ వారికి మీరే తెలియచేయండి. లేదంటే ఈ యొక్క నిజం జీవితాంతం మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేస్తుంది. వారు ఎప్పుడు చెప్పేస్తారో, ఎలా వీరికి తెలిసిపోతుందో, ఎప్పుడు తెలుస్తుందో అన్నట్లుగా గుండె చేతిలో పెట్టుకుని మీరు ఉండాల్సి ఉంటుంది. ఒకప్పుడు మిమ్మల్ని బాధ పెట్టిన ఆ సంఘటన, అటువంటి సంఘటన, అటువంటి నిజం ఈ రోజు మాత్రం తప్పక వెంటాడుతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఇలా కనిపిస్తుంది. మిగిలిన అంశాలు చూస్తే గనక మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. చాలా రోజులుగా మీరు ఏదైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నం ఖచ్చితంగా ఈ రోజున సక్సెస్ బాటలోకి వస్తుంది. ఒక అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా ఈ రోజు కనిపిస్తూ ఉంది. అయితే ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో కొంచెం ఉపశమనం అయితే లభిస్తుంది. ఆర్థిక పురోగతికి సంబంధించి మీరు చేసినటువంటి ఒక ప్రయత్నం సక్సెస్ అవుతుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు రిసీవ్ చేసుకుంటారండి. విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య ప్రయత్నం చేసిన వారు ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒక బిగ్ అప్డేట్ న్యూస్ అయితే చేరుకోబోతుంది. ఆ యొక్క న్యూస్ ని అయితే రిసీవ్ చేసుకుంటారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. అలాగే బంధువుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ ఒక ఆందోళన కలిగించే వార్తను మీరు వినబోతున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే చాలా రోజులుగా నిలిపివేసిన ఒక పని కూడా తిరిగి పూర్తి చేయగలుగుతారు. అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025 సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీ ఈ రాశి జాతకులకు ఉండబోతోంది. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి ఖచ్చితంగా నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.